నెల్లూరు రాజకీయాల్లో బండ్లు ఓడలయ్యాయి, ఓడలు బండ్లయ్యాయి. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జిల్లా రాజకీయాలను శాసించిన ఆనం బ్రదర్స్ ఇప్పుడు ఉనికి కోసం పడరాని పాట్లు పడుతున్నారు. గతంలో మంత్రి నారాయణకు ఆనం బ్రదర్స్ వల్ల ఎదురైన చేదు అనుభవమే ఇప్పుడు ఆనం అన్నదమ్ములకు ఎదురవుతుంది. దీంతో గతంలో తాము అవమానించిన నారాయణనే సాయం అర్థించాలని పరిస్థితి ఆనం బ్రదర్స్కు వచ్చింది. మ్యాటర్ ఏంటంటే, నెల్లూరు నడిబొడ్డున విఆర్ విద్యా సంస్థలకు చెందిన దాదాపు 500 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. దాదాపు 300 మంది విద్యా సంస్థల్లో పనిచేస్తున్నారు. నెలకు వివిధ మార్గాల్లో 25 లక్షల ఆదాయం వస్తుంది. ఈ కాలేజీకి కరస్పాండెంట్గా ఆనం వివేకానందరెడ్డి, అధ్యక్షుడిగా ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. కానీ ఆనం కుటుంబంలో అన్నదమ్ముల బిడ్డల మధ్య వివాదం తలెత్తింది. వ్యవహారం హైకోర్టుకు వెళ్ళగా ఆనం బ్రదర్స్ ఆధ్వర్యంలోని కమిటీని రద్దు చేస్తూ కోర్టు తీర్పిచ్చింది. పైగా గతంలోని కమిటీ విద్యాసంస్థల ఆస్తులను దేవాదాయ శాఖ రాసిచ్చింది. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పు రావడం, దేవాదాయ శాఖ సీన్లోకి ఎంటర్ అయ్యేందుకు సిద్ధపడడంతో ఆనం వివేకానందరెడ్డి మంత్రి నారాయణను ఆశ్రయించారు. విద్యా సంస్థల ఆస్తులు దేవాదాయ శాఖ అధీనంలోకి వెళ్లకుండా కాపాడాలని విన్నవించుకున్నారు. విద్యా సంస్థల ఆస్తులు దేవాదాయ శాఖలకు వెళ్ళిపోతే తమ కుటుంబం ప్రధాన ఆర్థిక వనరులు కోల్పోతుందని మొరపెట్టుకున్నారు. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే, కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో ఆనం వివేకానందరెడ్డి తనకు బాగా కావలసిన ఒక మహిళా ప్రజాప్రతినిధి బంధువుకు ఒక మెడికల్ సీట్ ఇవ్వాల్సిందిగా అప్పట్లో నారాయణకు సిఫార్సు చేశారు. అయితే అందుకు నారాయణ అంగీకరించలేదు. దీంతో చిర్రెత్తుకొచ్చిన వివేకానందరెడ్డి నెల్లూరు కార్పొరేషన్ అధికారులను పంపించి నారాయణ విద్యా సంస్థల అక్రమ కట్టడాలు ఉన్నాయంటూ రెడ్ మార్క్ వేయించారు. కొన్ని నిర్మాణాలను ఆనం వివేక కూల్చివేయించారు. అప్పటి మంత్రి రామనారాయణ రెడ్డి దగ్గరకు నారాయణ వెళ్ళగా విషయాన్ని తన అన్న ఆనం వివేకానందరెడ్డి దగ్గరే సెటిల్ చేసుకోవాలని సూచించారు. అనంతరం తన వద్దకు వచ్చిన నారాయణపై ఎమ్మెల్యే హోదాలో ఆనం వివేక ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. ఇప్పుడు విఆర్ విద్యా సంస్థల విషయంలో ఆనం బ్రదర్స్ చిక్కుల్లో పడ్డారు. నారాయణ మంత్రి అయ్యారు. ఒకప్పుడు నారాయణను అవమానించిన ఆనం వివేక ఇప్పుడు నారాయణ దగ్గరకు సాయం కోసం వెళ్ళారు. ఈ నేపథ్యంలో 2013లో ఆనం వివేక నుంచి తనకు ఎదురైన అనుభవాన్ని సన్నిహితుల వద్ద నారాయణ గుర్తు చేసుకున్నారు. రాజకీయాల్లో మరీ ఇంత కిక్ ఉంటుందని తాను భావించలేదని నారాయణ నవ్వుకున్నారట. అయితే ఇప్పుడు ఆనం బ్రదర్స్ కూడా టీడీపీలో ఉండడంతో విఆర్ విద్యా సంస్థల విషయంలో నారాయణ వారికి సాయం చేస్తారో లేదో చూడాలి. అది సంగతి.